Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించినటువంటి మహాకృప కొరకు మరి మనం అందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. మరొక ఉదయాన్ని చూడటానికి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేసినాడు. నిజంగా ఇది దేవుడు మన కొరకు మన ఆయుష్ని హెచ్చింపజేసి మన కొరకు ఇచ్చినటువంటి గొప్ప దినం అని చెప్పేసి అని మనందరం కూడా భావించి ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము 27వ అధ్యాయము మరి 18వ వచనం చదువుకుందాం ప్రియులారా. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 18వ వచనం. అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును, తన యజమానిని మన్నించువాడు ఘనతనొందును అని రాయబడింది. తన యజమానిని మన్నించువాడు ఘనతనొందును అని చెప్పేసి రాయబడుతుంది. అంటే సహజంగా యజమానుడు దాసుని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, యజమానుడు ఎప్పుడు కూడా దాసుడి మీద లేదా తన కింద పనిచేసేటువంటి వారి మీద కానివ్వండి, మరి తన కింద ఉద్యోగం చేసేటువంటి వారి మీద కానివ్వండి, కసురుకోవటమో, గద్దించటమో, మాట్లాడటమో, లేకపోతే గట్టిగా మందలించడమో చేస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే మరి అలిగి వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే మరి కష్టంగా ఉండి భరిస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వెంటనే మరి మన యజమానుడే కదా అని చెప్పేసి అని అతన్ని క్షమించి ఆ యజమానుడి పట్ల మరలా ప్రేమని వారు కలిగి ఉంటారు. సరిగ్గా వాక్యం దీని గురించి మాట్లాడుతుంది. ఈరోజు ఏమని రాయబడుతుందంటే తన యజమానిని మన్నించేవాడు ఘనత నొందును. నిజంగా ఎవరైతే యజమానులు మన్నిస్తారో వాళ్ళంతా ఘనత నొందును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకసారి ఆది కాండము 24వ అధ్యాయము 2-3 వచనం కనుక మనం గమనించుకుంటే ప్రియులారా, మరి అబ్రహాము తన దాసుడితో మాట్లాడుతూ ఉన్నాడు. 2వ వచనం రాయబడుతూ ఉంది. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీవు నా చెయ్యి తొడకింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక అని చెప్పేసి అని తన కుమారుడని ఇస్సాకు గురించి బాధ్యతలు మరి పెద్ద దాసుడితో అబ్రహాము అప్పచెప్తున్నట్టు మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఈ అబ్రహాం దగ్గర ఎవరైతే మరి పనిచేస్తున్నారో ఆయన ఎప్పటి నుంచో దేవుని యొక్క అబ్రహాము భయపడినట్టుగా దేవుని సన్నిధిలో తను కూడా భయపడుతూ వస్తున్నాడు పిల్లల. అయితే ఇక మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అతను అబ్రహాముకు పనివాడు మాత్రమే, దాసుడు మాత్రమే, పెద్ద పనివాడు మాత్రమే. అయితే బంధుత్వ పరంగా చూసుకుంటే మరి దాసుడి కంటే కూడా ఇంకా దగ్గరగా ఉన్నటువంటి బంధువు లోతున్నాడు. లోతుకు అప్పు చెప్పవచ్చు, అయ్యా మరి నా కుమారుడిని ఇస్సాకు నేను నిన్ను పెంచాను, మీ తండ్రి చనిపోతే నేను నిన్ను పెంచాను, నేను నిన్ను తీసుకొచ్చాను, నీకు వివాహం చేశాను, నీకు బిడ్డల్ని మరి దేవుడిచ్చాడు, నాతో ఉన్నప్పుడు నువ్వు ఆశీర్వదించబడ్డావు, కాబట్టి నా కుమారుడు యొక్క బాధ్యత నువ్వు తీసుకో అని చెప్పేసి అని లోతుకు అప్పు చెప్పవచ్చు. కానీ ఆ పని ఎవరికి అప్పు చెప్పాడంటే పనివారైన దాసు, పెద్ద దాసుకు అప్పు చెప్పాడు. కారణం ఏంటంటే పెద్ద దాసుడు అంటే తన కింద పనిచేసేటువంటి ఈ దాసుడు అబ్రహామును ప్రేమిస్తా, గణపరుస్తా, గద్దించినప్పుడు, కోపడినప్పుడు, మరి అలసత్వం పొందినప్పుడు, లేకపోతే మరి మందలించినప్పుడు అన్ని విషయాల్లో ఓర్చుకుంటూ తన దాసుని మన్నించుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఆ పెద్ద బాధ్యతని తన సొంత బంధువు కంటే కూడా ఎక్కువగా ఈ పెద్ద దాసుడిని మరి అబ్రహాం గొప్పగా ఎంచుకున్నాడు. కాబట్టి తన కుమారుడైన ఇస్సాకు యొక్క బాధ్యతలు అప్పగించడం జరిగిందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి ఆదికాండము 39వ అధ్యాయము 2 నుంచి 5 వచనం గమనించుకుంటే యోసేపు గురించి చక్కగా రాయబడుతుంది. మనందరికీ యోసేపు తెలుసు. యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు. చివరికి బానిస బ్రతుకుల నుంచి యోసేపుని పోతీఫరు కొనుక్కొని వెళ్ళిపోయాడండి. యోసేపు ఐగుప్తు తీసుకుని వెళ్ళిపోయారు. ఐగుప్తు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులను రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరును ఒక ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చినప్పుడు ఇస్మాయిల్ అతను మొట్టమొదటిగా మరి తన అన్నలు ఆయన్ని మరి ఒక గోతిలో పడేసినప్పుడు అక్కడ నుంచి ఒక ఇస్మాయిలుడు కొనుక్కుని ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత అతన్ని ఎవరికి అమ్మాడు అంటే మరి ఫరో ఉద్యోగస్తున్నటువంటి రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరుకి ఈ యొక్క యోసేపును అమ్మేశారు. అప్పుడు వాక్యం రాయబడుతుంది 39వ అధ్యాయము ఆదికాండం 2వ వచనం ఏం రాయబడుతుందంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నివసించెను, ఇంట నుండెను అని రాయబడింది. మూడవ వచనం చూసినట్లయితే, యెహోవా అతనికి తోడై ఉండుననియు అతడు చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు, ఎవరు యజమానుడు? పోతీఫరు. చూసినప్పుడు అంట యోసేపు మీద అతనికి కటాక్షం కలిగిన కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను అని రాయబడింది. పోతీఫరు యజమానుడిగా ఉంటున్నప్పుడు మరి పోతీఫరు చెప్పిన ప్రతి పనిని కూడా యోసేపు చేసుకుంటూ వచ్చాడు. మరి గద్దించిన కూడా చూడండి, పని వాళ్ళని ఎవరండి వాళ్ళు ప్రేమగా చూసి రా, నాతో పాటు కూర్చో, నాతో పాటు తిను, నాతో పాటు రా అని చెప్పేసి అన్ని తీసుకెళ్తారా? పనివాడిని పనివాడిగానే ఉంచుతారు, యజమానుడు యజమానుగానే ఉంచబడతాడు. మరి యోసేపు కూడా పనివాడు పనివాడిగానే ఉంచబడ్డాడు, పోతీఫరు యజమానుడిగానే ఉన్నాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే యోసేపు యొక్క నమ్మకత్వాన్ని బట్టి, యోసేపుకి దేవుడు తోడైన విధానాన్ని బట్టి పోతీఫరుకి అతని మీద కనికరం కలిగి తన యజమానుని దగ్గర అతనంతా గణపరచబడ్డాడు. అందుకే తన యజమానుడు పోతీఫరు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి అతను కలిగిందంతా కూడా మరి అతనికి అప్పగించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లల. అలాగే మరొక మాటలు చూసుకుంటే 2వ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనచ్చట్లేడా అని అడిగెను. అంతటి ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడని ఎలీషా ఎక్కడ ఉన్నాడని చెప్పగా అని రాయబడింది. చూడండి, అంతకుముందు మరి ఏలియాకి శిష్యుడిగా ఎలీషా ఉన్నాడు. ఎలీషా ఎవరి దగ్గర పనిచేశారు? ఏలియా దగ్గర పనిచేశాడు. తర్వాత ఆ తదనంత కాలంలో ఏలియా ఉన్నంత కాలం అతనికి లోబడి అతని అడుగుజాడలో అతను ఆజ్ఞాపించిందంతా చేస్తూ అతని దగ్గర నేర్చుకొని అతను ఎలాగూ దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడు, తను కూడా అలాగే భయభక్తులు కలిగి ఉండి దేవుని సన్నిధిలో ముందుకు నడిచేట్లు మనం చూస్తూ ఉంటాం. తర్వాత రెట్టింపు ఘనత ఏలియా కంటే కూడా గొప్ప ఘనత మరి ఎలీషాకు వచ్చేటకు మనం చూస్తూ ఉంటాం పిల్లల. స్తోత్రం కలుగును గాక. అందుకని వాక్యం ఏం రాయబడుతుందంటే తన యజమాని మన్నించువాడు ఘనత నొందును. స్తోత్రం కలుగును గాక. మరొక మాట చూసుకున్నట్టయితే మరి ఆ పత్రికల భాగం చూసుకుంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయము 18వ వచనంలో వాక్యం రాయబడుతుంది పిల్లల. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 18వ వచనంలో, పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండుడి. చాలామంది ఏమంటారంటే, మా బాస్ మంచోడండి, మా యజమానుడు మంచోడండి, మా నాయకుడు మంచోడండి, మా ఆఫీసర్ మంచోడండి, మా ఇన్ఛార్జి మంచోడండి అని చెప్పేసి అని వారు చెప్పినట్టుగా వింటాం, వారు చెప్పినట్టుగా లోబడతాం, మనం చేస్తూ ఉంటాం. కొంతమంది మంచిగా ఉండరు, నిజంగానే వాళ్ళు మంచిగా ఉండరు, వేధించడమో, దుఃఖపెట్టడమో, బాధ పెట్టడమో, హింసించడం చేస్తూ ఉంటారు. అటువంటి వారిని మనం ఏం చేస్తాం పిల్లరా? అటువంటి వారిని దూరంగా పెడతా ఉంటాం. కానీ పేతురు గారు చెప్తా ఉన్నారు సంఘానికి ఏమని చెప్తున్నారంటే, పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రమే కాక, వారికి మాత్రమే కాదు, ముష్కరులైనటువంటి మీ యజమానులకు పూర్ణ భయంతో మరి లోబడి ఉండుడి అని చెప్పేసిన వాక్యం. Servants be subject to your masters with all fear. అంటే మన పై యజమానికి మనం పూర్ణ భయంతో లోబడి ఉండాలండి. Not only to the good and gentle but also to the froward. అంటే ముష్కరులు, మూర్ఖులైనటువంటి వారికి కూడా మనం ఏం చేయాలంట? లోబడి ఉండాలి. అట్లా లోబడినప్పుడు ఏం చేస్తారంటే పిల్లరా, దేవుడు మనకి ఘనతను తీసుకొస్తాడు. ఇది ఒక ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక సీక్రెట్. తన యజమానులను ఎవరైతే మన్నిస్తారో, తిట్టినా గద్దించినా మందలించినా ఎవరైతే పట్టించుకోకుండా తిరిగి ప్రేమిస్తారో అటువంటి వారు పనిచేసే ఆయా ప్రాంతాల్లో ఖచ్చితంగా ఘనతను అందుకుంటారు. ఈరోజు ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనందరికీ దేవుడు అట్టి ఘనతని దయచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. మంచి దేవా, నీ నామానికి మహిమ కలుగును గాక. తన యజమాని మన్నించేవాడు ఘనత నొందును అని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, మేము మా ప్రాంతాల్లో, మా ప్రదేశాల్లో అయ్యా మేము పనిచేసేటువంటి ప్రభు స్థితిగతుల మధ్యలో మా యజమానులు వాళ్ళు ఏ రీతిగా ఉన్నా కూడా ప్రభువా, వారిని ప్రేమించి వారికి లోబడి వారిని గౌరవించడానికి సహాయం తెచ్చండి. దాని ద్వారా మీరు గొప్ప మేలు ఇవ్వబోతున్నారు ప్రభువా. అదే ఘనత. ఆ ఘనత కొంటే వచ్చేది కాదు ప్రభువా, కష్టపడితే వచ్చేది కాదు ప్రభువా, నీ మాట ప్రకారం నడుచుకుంటే వచ్చేది నాయన. కాబట్టి నాయన మేమందరం బట్టి ఘనతను మీరిచ్చే ఘనతను పొందుకోవటానికి మేము పనిచేసే ప్రాంతాల మా యజమానులకు లోబడుటకు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.